We could literally start it in three hours. We do not need a temple structure. We could literally start it in three hours. Everything is ready. Everything has been prepared. We've been working on this for decades. Oh, the red heifer was, was done. Really? Did you ask the Kohen Gadol? Did you ask the high priest? Did you ask the Sanhedrin? Did you ask Rabbi Azariah um, Ariel, who has been working on this for fifteen years? If you didn't te- speak to these people, then who are you to open your mouth? You have no source.
Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. గత కొన్ని రోజులుగా మనం Red Heifer బలి గురించి చాలా విషయాలు మాట్లాడుకుంటున్నాం కదా. అయితే ఇంటర్నెట్లో, యూట్యూబ్లో దీనిపై రకరకాల వార్తలు వస్తున్నాయి. బలి జరిగిపోయిందని కొందరు, ఆ బూడిదతో అద్భుతాలు జరుగుతున్నాయని మరికొందరు, ఇలా ఎన్నో ప్రచారాలు చేస్తూ వచ్చారు. ఆ విషయాలపై మనం కూడా ఒక వీడియోలో చర్చించుకున్నాం. అయితే ఇప్పుడు అందరి అనుమానాలన్నిటికీ ఒక సమాధానం దొరికింది. ఈ విషయంపై పూర్తి అవగాహన ఉన్న ఒక యూదా రబ్బీ వీడియోలో చాలా స్పష్టంగా, వివరంగా అసలు నిజాలు చెప్పారు. ఆయన చెప్పిన కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మీకు వివరంగా తెలుగులో చెప్తాను. జాగ్రత్తగా ఈ వీడియో చివరి వరకు చూడండి.
So this is the real story. There was a practice run on July first when a one of the five red heifers that was brought from Texas to Israel was burned. It was one that was ruled to be unsuited. We'll say unkosher. It was, it was not unkosher for eating. It was unkosher for the red heifer ritual. Um, it was ruled to be unsuited because it had more than two black hairs. Um, so on July first, it was slaughtered and burned on a platform, a wooden platform. Um, the platform was entirely suited. This was a practice run uh, to practice and work out the details because it's a very complicated uh, mitzvah that hasn't been done in two thousand years.
ఆయన ఏమన్నారంటే, జూలై ఒకటో తేదీన ఎర్రని పేనును కాల్చింది నిజమే, కానీ అది కేవలం ఒక ప్రాక్టీస్ రన్ మాత్రమే. ఎందుకంటే రెండు వేల సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరగలేదు కాబట్టి సరైన బలి చేసేటప్పుడు ఎలాంటి పొరపాట్లు జరగకూడదని ఒక నమూనాగా, ఒక ప్రాక్టీస్గా చేసి చూశారు. ఆ ఆవు బలికి పనికిరాదని, ఈ ప్రాక్టీస్లో వాడిన ఆవుకు రెండు కంటే ఎక్కువ నల్ల వెంట్రుకలున్నాయని, అందుకే అది బలికి పనికిరాదని పండితులు నిర్ధారించారని చెప్పాడు. కేవలం అభ్యాసం కోసం మాత్రమే దాన్ని వాడారు. ఈ ప్రాక్టీస్ను సమరయ అనే ప్రాంతంలో చేశారు. కానీ బలి జరగాల్సిన ప్రదేశం ఒలీవల కొండ. బలి ద్వారా వచ్చిన బూడిదకు కూడా ఎలాంటి పవిత్రత లేదని ఆయన స్పష్టంగా చెప్పారు. ఇన్ని విషయాలు బయటకు వచ్చినా కూడా ప్రపంచమంతా ఇది నిజమైన బలి, యూదులు నిజాన్ని దాస్తున్నారు అని అనుమానిస్తుంది. ఇలాంటి మాటలకు కూడా ఆయన సమాధానం ఇచ్చారు.
The government is not involved in this at all. The practice run was not done to fool anyone.
Okay? That's not the way this is done. And that is just a horrible lie. It was done to practice and learn and work out details, and an awful lot was learned. This is not the first practice run that was carried it out. It was the first practice run that was carried out on an actual red heifer, albeit one that was unsuited for the mitzvah, one that had too many black hairs.
మీరు బలి జరగలేదని చెప్పి ప్రపంచాన్ని వెర్రివాళ్ళను చేస్తున్నారని కొందరు ఆయనతో అన్నారంటున్నారు. అందుకు ఆయన ఇలా స్పందించారు, మేము ఈ ప్రాక్టీస్ ఎవరిని ఫూల్స్ని చేయడానికి చేయలేదు. అలా అనడం ఏమాత్రం పద్ధతి కాదు, అదొక పచ్చి అబద్ధం అంటున్నారు. మేము నేర్చుకోవడానికి ప్రాక్టీస్ చేశాం. ఈ ప్రాక్టీస్ బట్టి మేము చాలా నేర్చుకున్నాం. మేము చేసిన బలి, ఆ బలి ద్వారా వచ్చిన బూడిద ప్రజలను పవిత్రం చేయడానికి ఏమాత్రం అర్హత కలిగినది కాదు అని నిర్ధారించారు.
Possibility that two of the red heifers in Shiloh will become, will be deemed proper for a real red heifer ritual to produce ashes, to purify Israel. There are still two candidates, possible candidates, and there are two that are not. So that needs to be corrected. They are not all um, unkosher or unsuited.
కానీ ఇంకా రెండు ఆవులు మాత్రం అన్ని విధాలా అర్హత కలిగి సంపూర్ణంగా ఉన్నాయని, అవి బలి ఇవ్వడానికి సరిపోయినవని ఆయన చెప్తున్నారు. వాటి బూడిద ఇజ్రాయెల్ ప్రజలను శుద్ధి చేయడానికి ఉపయోగపడే అవకాశం ఉంది అంటున్నారు.
This is entirely in the hands of the Temple Institute. They are the final authority on this.
ఇది పూర్తిగా టెంపుల్ ఇన్స్టిట్యూట్ వారి ఆధ్వర్యంలో జరిగేది. ఇజ్రాయెల్ ప్రభుత్వానికి ఇందులో జోక్యం లేదు. చివరి నిర్ణయం టెంపుల్ ఇన్స్టిట్యూట్ యాజమాన్యందే అని ఆయన అన్నారు.
There's also been talk that the ashes taken from that practice run are being used to heal people. That's also a grave sin. If they're not kosher, do what you want. They're ashes with no significance. If they're kosher ashes, they, they can only be used for their sanctified purpose, which is to purify people, purify Jews specifically. If they are, if you're using them for any other purpose, in halacha we refer to it as me'ilah, which is an improper use of something that has been sanctified. It's a grievous sin. Grievous.
కొంతమంది ఆ ప్రాక్టీస్ బూడిదను పట్టుకుని దానికి రోగాలను నయం చేసే శక్తి ఉందని ప్రచారం చేస్తున్నారు. అది పూర్తిగా అబద్ధం. ఒకవేళ అది నిజమైన అర్పణ బూడిదైతే దాన్ని పరిశుద్ధులైన యాజకులు తప్ప ఇతరులు తాకడం మహాపాపం అవుతుంది.
కానీ ఇది కేవలం ఒక సాధారణ ఎర్ర ఆవు బూడిద మాత్రమే. ఆయన చెప్పేది ఏంటంటే అసలైన Red Heifer బలి ఇంకా జరగలేదు. దానికి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇంకా రెండు అర్హత కలిగిన ఆవులు సిద్ధంగా ఉన్నాయి. సరైన సమయం వచ్చినప్పుడు సరైన పద్ధతిలో ఆ కార్యక్రమం జరుగుతుంది అన్నారు. అప్పటి వరకు ఇలాంటి తప్పుడు ప్రచారాలను నమ్మకండి అంటున్నారు. ఇదే విషయాన్ని టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా ముందే చెప్పారు. కానీ ఎవరూ ఆ విషయాన్ని పట్టించుకోలేదు. టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు బయట జరుగుతున్న అసత్య ప్రచారాలకు విసిగిపోయారు. ఇప్పుడు మనం చూసిన రబ్బీ కూడా దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలని, ఈ అసత్య ప్రచారాన్ని ఆపడానికి అని వీడియో ముందుకు వచ్చానని వివరణ ఇస్తున్నారు. అదే ఫ్రస్ట్రేషన్తో ఆయన ఒక నిజం అయితే మనకు చెప్తున్నారు. ఇది నిజంగా చాలా అవసరమైంది, చూడండి.
We could literally start it in three hours. We do not need a temple structure. We could literally start it in three hours. Everything is ready. Everything has been prepared. We've been working on this for decades.
చాలామంది మూడవ ఆలయం కట్టాలంటే Red Heifer బలి మాత్రం ఒక్కటే మార్గం అనుకుంటున్నారు. మీరు కూడా అలా అనుకుంటే మీకు అసలు విషయం తెలియదనే చెప్పాలి. నిజానికి మేము ఆలయ సేవలను, ఆరాధనలను, అర్పణలను సమర్పించడం లాంటివి మొదలు పెట్టాలనుకుంటే కేవలం మూడు గంటల్లోనే మొదలు పెట్టగలం. దానికి పెద్ద ఆలయ నిర్మాణం కూడా అవసరం లేదు. ఎందుకంటే దానికి కావలసినవన్నీ ఇప్పటికే సిద్ధంగా ఉన్నాయి. మేము దశాబ్దాలుగా దీనిపై పనిచేస్తున్నాం.
It is not the lack of the ashes of the red heifer that is preventing us. We are actually required to begin the temple service and bring offerings even in a state of ritual impurity. So people who say, oh, we need the red heifer to start the temple, to build the temple, to start the temple service, that's inaccurate. That's incorrect.
ఆలయ సేవలు మొదలు పెట్టడానికి Red Heifer బూడిద లేకపోవడం అనేది ఒక ఆటంకం కాదు. మా యూదు మత నియమాల ప్రకారం అపవిత్రంగా ఉన్నప్పటికీ ఆలయ సేవలు, అర్పణలు సమర్పించడం ప్రారంభించవచ్చు. కాబట్టి Red Heifer బలియాగం చేస్తేనే ఆలయం కడతారని, సేవలు మొదలవుతాయని జరుగుతున్న ప్రచారం పూర్తిగా తప్పు.
There's a huge amount of scholarship that goes into these topics, these issues. We've been, it's, it's, it was given down on Mount Sinai, and from Mount Sinai until today, Jews have been studying it. So to you, for you, for anyone to jump in with one or two supposed facts in their hand and think they understand it is stunning. That being said, we do not, we're not, the Jewish nation, we're not set up yet to really handle what's going on. We don't have Kohanim organized. They used to be organized into groups, and each group had their time of the year that they went to Jerusalem and served in the temple. We had a Sanhedrin. The Sanhedrin right now is not operating at full strength. We had a Kohen Gadol, a high priest. We had a lishkat Beit HaMikdash, a um, like an administrative authority for the temple. They had a temple accountant who kept the account books for the temple. The temple was big business. We're not quite organized on it yet. We need to get organized on the organizational aspects. One of those organizational aspects is the flow of information.
ఈ విషయాల వెనుక వేల సంవత్సరాల చరిత్ర, లోతైన శాస్త్ర అధ్యయనం ఉన్నాయి. పూర్వం సీనాయి పర్వతం మీద దేవుడిచ్చిన ఆజ్ఞల నుండి నేటి వరకు యూదులు దీనిపై అధ్యయనం చేస్తూనే ఉన్నారు. అలాంటిది ఎవరో ఒకటి రెండు విషయాలు తెలుసుకొని దాని గురించి అంతా తెలిసినట్టు మాట్లాడడం చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. నిజం చెప్పాలంటే యూదు సమాజం కూడా వ్యవస్థ పరంగా ఇంకా పూర్తిగా సిద్ధంగా లేదు. పూర్వం ఉన్నట్టుగా యాజక బృందాలు లేవు. యూదా మత ధర్మసభ అయిన సన్హిద్రిన్ కూడా పూర్తి స్థాయిలో పనిచేయడం లేదు. ప్రధాన యాజకుడు లేరు. ఆలయ పరిపాలన వ్యవస్థ కూడా లేదు. ఇవన్నీ ఇంకా ఏర్పాటు కావాల్సి ఉంది.
I, I don't understand how people can say, oh, the red heifer was, was done. Really? Did you ask the Kohen Gadol? Did you ask the high priest? Did you ask the Sanhedrin? Did you ask Rav Azariah, Cohen, uh, Rav Azariah um, Ariel, who has been working on this for fifteen years and has written books on the modern aspects of halacha, of Jewish law pertaining to this? If you didn't te- speak to these people, then who are you to open your mouth? You have no source. You're spouting baseless thoughts, not even rumors. So God willing, we're going to be moving forward on the organizational aspects, on the informational aspects. We're going to be moving forward towards serving Hashem in completeness. And that won't be done by some YouTuber. That'll be done by Jews, by Israel, by the, by the Jewish people, by the Leviim, by the Levites, the Kohanim, by the Sanhedrin, everyone in his place, and not someone grabbing a place that is not theirs.
Red heifers బలియాగం అయిపోయిందని చెప్పే వాళ్ళను నేను ఒకటి అడుగుతున్నాను. మీరు ఎవరిని అడిగి ఈ మాటలు చెప్తున్నారు? ప్రధాన యాజకుడిని అడిగారా? సన్హిద్రిన్ సభను అడిగారా? కనీసం పదిహేను ఏళ్లుగా దీనిపై పరిశోధన చేసి పుస్తకాలు రాసిన రబ్బీ ఏరియల్ను అడిగారా? ఈ నిపుణులలో ఎవరిని అడగనప్పుడు మీకు ఈ విషయంపై మాట్లాడే హక్కు ఎక్కడిది? మీరు వ్యాపింపజేస్తున్నవి కేవలం ఆధారాలు లేని మాటలు, వదంతులు మాత్రమే. భవిష్యత్తులో ఈ పనులన్నీ సరైన పద్ధతిలో సరైన వ్యవస్థల ద్వారా జరుగుతాయి.
యూదా ప్రజలు, లేవీయులు, యాజకులు, సన్హెద్రిన్ సభ కలిసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాయి. అంతేగాని ఎవరో యూట్యూబర్లు కాదు. ఆలయంలో యూదులకు యూదేతరులకు వేర్వేరు స్థానాలుంటాయి. ప్రతి ఒక్కరూ తమకు కేటాయించిన స్థానంలో ఉండాలి. ఇతరుల స్థానాన్ని ఆక్రమించకూడదు. ఈయనేమంటున్నారంటే ఇండైరెక్ట్గా మా గురించి మీకెందుకు, మా పనులు మా ఆచారాల గురించి మీకెందుకు, అసలు ఎవరు మీరు అని ఆయన అంటున్నట్లుంది.
So I highly recommend going to see them. They are now being kept behind a glass screen because we're getting serious and we don't want people to just handle them. Also, people don't realize that the temple, uh, the temple, the tabernacle stood in Shiloh for more than four hundred years, <coughs> including the um, Aron HaBrit, the Ark of the Covenant. There is an aura of sanctity there. Okay, for four, over four hundred years, that's where Jews went to serve Hashem in the highest possible way. So I want you to go there for that reason as well. There's a corner, there's an edge where it's known that Hannah, the mother of uh, Shmuel, the prophet, prayed for him to be born.
మిగిలిన ఎర్రని పేయలు ప్రస్తుతం షిలో అనే చారిత్రక ప్రదేశంలో ఉన్నాయి. ఆ ప్రదేశం చాలా అద్భుతమైనది. వీలైనంత ఎక్కువ మందిని అక్కడికి వెళ్ళమని నేను కోరుతున్నాను. దేవుని దయ వల్ల ఆ ఆవులను బలియాగానికి వాడవచ్చు. పూర్వం దేవుని మందసం అక్కడే ఉండేది. ప్రవక్త అయిన సమూయేలు తల్లి తన కొడుకు కోసం ప్రార్థన చేసిన పవిత్ర స్థలం కూడా అక్కడే ఉంది. కాబట్టి షిలోకి వెళ్లడం ద్వారా మన చరిత్రను తెలుసుకోవచ్చు, మన పూర్వీకుల భూమిలో ఉన్న బంధాన్ని ప్రకటించవచ్చు. ఇది యూదుల బలి కార్యక్రమాల మీద ఉన్న అప్డేట్. వాళ్ళు మా పని మేము చూసుకుంటాము, మీ అసత్య ప్రచారాలతో ప్రజల్ని తప్పుదోవ పట్టించకండి అని అంటున్నారు. యూదుల దగ్గర నుండి ఇటువంటి స్పందన ఉన్నా కూడా కొంతమంది లేదు వాళ్ళు బలి ఇచ్చేశారు, టెంపుల్ కట్టేస్తున్నారు అని అంటున్నారు. దానికి సరైన ఆధారాలు బయటపడడం లేదు. యూదులు టెంపుల్ పనుల్లో ఉన్నది వాస్తవమే. అందులో భాగంగా ఏ చిన్న విషయం బయటికి వచ్చినా యూదుల మందిరం కట్టేస్తున్నారు అనే విషయాలు వైరల్ అవుతున్నాయి. మరి బలి జరిగిందా లేదా అంటే యూదులైతే బలి చేశాము, అది సరైనది కాదు అంటున్నారు. యూదులు కాని వాళ్ళు లేదు వాళ్ళు సరైన బలే ఇచ్చారు అంటున్నారు. ఎవరి మాటల్లో ఎంత నిజం ఉంది అనేది దేవునికే తెలియాలి. మనం మాత్రం ఈ విషయాలను పరీక్షించి పరిశోధించాలి. ఈ వీడియో ద్వారా మనం ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి. యూదులు మేము సిద్ధంగా ఉన్నాము, మాకు ఆలయం కట్టడం పెద్ద సమస్య కాదు అంటున్నారు. వాళ్ళు ఎంత అలర్ట్ అండ్ రెడీగా ఉన్నారో చూడండి. బహుశా రాజకీయ పరిస్థితులు వాళ్ళని ఆపుతుందనుకుంటున్నాను.
Israel మన ఆధారం కాదు, కేవలం దేవుని రాకడ దగ్గర పడింది అని గ్రహించడానికి ఒక సూచన. ఇజ్రాయెల్ మాత్రమే దేవుని రాకడ సూచన కాదు. మన చుట్టూ అమెరికా, రష్యా, యూరప్ దేశాల సిచ్యువేషన్స్ కూడా దేవుని రాకడకు సూచనలే. మనం ఇజ్రాయెల్ విషయాలు గమనిస్తూ మిగతా దేశాల పరిస్థితి, వారు ప్రవచనంలో ఎలా భాగం అయి ఉన్నారో గమనించడం లేదు. వాటి గురించిన విషయాలు మన ఛానల్లో ఉన్నాయి, అవి కూడా చూడండి. ప్రస్తుతం ఇజ్రాయెల్ దేశం సిద్ధమైంది. ఈ మాట వినడానికి చాలా బాగున్నా కానీ వాస్తవానికి సిద్ధపడాల్సింది క్రీస్తు ద్వారా ఆత్మ సంబంధ విశ్వాసులమైన మనం. ఈ విషయాలన్నీ మనం ఎంతో దూరం లేము అని చెప్తున్నాయి. రాకడ సమయం చాలా క్లోజ్ అయిందని గమనించాలి. అలా అని వైరల్ అవుతున్న విషయాలను బట్టి కంగారు పడకండి, భయపడకండి. మన వరకు ఈ విషయాలు వస్తున్నాయి అంటే మెలకువగా ఉండాలి అనే సంకేతం లాంటిది తప్ప మనల్ని భయపెట్టాలని కాదు. ప్రపంచంలో ఎక్కడెక్కడో ఉన్న విషయాలను మీ ముందు పెట్టడానికి ఎంతోమంది ప్రయాసపడుతున్నారు. ఇవన్నీ కూడా క్రైస్తవులైన మనలను తట్టి లేపడానికే. ఇంకా బలుల ద్వారా వస్తున్న పాపక్షమాపణ కోసమే ఎన్నో ఏళ్లుగా కష్టపడుతూ ఉన్న యూదులే సిద్ధంగా ఉంటే, మన క్షమాపణ యేసుక్రీస్తులో రెండు వేల సంవత్సరాల క్రితమే కొనబడినప్పుడు మనం ఇంకెంతగా దేవా నీ రాకడ కొరకు నేను సిద్ధంగా ఉన్నానని చెప్పగలగాలి. యూదుల సిద్ధపాటు మూడో మందిరానికి క్రీస్తు విరోధి రాకకైతే, మన సిద్ధపాటు ఈ భూ సంబంధమైన దేహంలో నుండి విమోచన పొంది మేఘాల మీద కొనిపోబడడానికి, నిజమైన క్రీస్తుని కలుసుకోవడానికి. Jesus coming soon, so be prepared.